Good evening, welcome to live. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. అంతేనా? పో, నువ్వు నడుచుకో ముందు. కార్తీక మాసం శుభాకాంక్షలు అందరికీ, వెరీ వెరీ కంగ్రాచులేషన్ అందరికీ. శుభరాత్రి, కార్తీక శుభరాత్రి అందరికీ. కార్తీక మాసం శుభరాత్రి. అందరూ మళ్ళా సంవత్సరం దాకా శుభరాత్రి ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ మంచిగా పిల్ల పాపలతోని కలకలలాడాలని కూర్చున్నాను. ఈ మీరు ఫ్రెండ్స్, నేను చెప్పిన మాటలు కొన్ని చెవున పెట్టుకున్నారా? నేను మాట్లాడేటి అన్నీ అసుంటి ఇసుంటి కాదు. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, సరేనా? అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. మరీ మరీ కంగ్రాచులేషన్, thank you అందరికీ. Welcome to live Shadulla Mohammed అని యూట్యూబ్ ఛానల్లో ఈ రీల్స్ చేయబడుతుంది. ఈరోజు నుంచి మీరు ఇక్కడ మొన్న యాక్సిడెంట్ అయింది. ఒక్కడే గౌడన్న, గౌడన్నకు నలుగురు బిడ్డలు, నలుగురు ఫ్రెండ్స్. ఎంత బాధాకరమైన మాట. అయితే పెద్ద బిడ్డ పెళ్ళికి వెళ్ళినారు పాపం, పెళ్ళి చేసిండట. చేస్తే హైదరాబాద్ నుంచి పెళ్ళికి పోయి తిరిగి రాంగా టిప్పర్ బస్సు ఢీకొంటే ఫ్రెండ్స్ నలుగురుకు ముగ్గురుకు ముగ్గురు బిడ్డలు ఫినిష్. ముగ్గురు బిడ్డ నలుగురు బిడ్డలు ఒక కొడుకట గౌడన్నకు. ఎంత బాధాకరమైన. ఇంతకుముందు కర్నూలులో కూడా ఇరవై మంది బస్సు బైకు ఢీకొని బస్సు అక్కడిదక్కడనే దగ్ధమైంది. రోడ్లు కూడా వేయించడం లేదు ఏది కూడా. అక్కడ రోడ్లు బొందలు ఉన్నాయి. ఈ డ్రైవర్లు కూడా, ఆర్టీసీ డ్రైవర్లు కూడా జర జాగ్రత్తగా మౌనం. మీ రెండు కళ్ళు చల్లగుండి రెండు చేతులు చల్లగుంటే మీరు ఎంతో మందిని ప్రయాణించి అందరి బతుకులు మీ చేతిలో ఉంటాయి. కాబట్టి ప్లీజ్ అందరికీ నా యొక్క శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను డ్రైవర్ ఆర్టీసీలకు. అందరూ చూసి మీరు దీన్ని లైక్ చేస్తారు, షేర్ చేస్తారని అక్కడ దాకా వెళ్ళాలి, ఇది సీఎం దాకా.
ఈ రోడ్లు రోడ్డు శాఖ భవనాల రోడ్డు శాఖ భవనాల మంత్రి రోడ్లు తొందరగా వేయించి యాక్సిడెంట్లు కాకుండా చూడాలని నేను ఒక నమస్కారం చేస్తున్నాను. కానీ ఇది జరిగే పనులు కావు. ఇట్లా రోజుకు మర్రా ఈరోజు తెల్లజా తెల్లారుజామున అక్కడ గురుబరిగేలోన అక్కడ యాక్సిడెంట్ జరిగింది. డ్రైవర్కు కొన్ని గాయాలు అయినాయి కానీ మంది సేఫ్గా ఉన్నారు. లారీ బస్సు ఢీకొన్నది. ఇవి జరగకుండా కొంచెం చూడాలని నా యొక్క విజ్ఞప్తి. పోయినప్పుడల్లా ఇరవై మంది, నలభై మంది, ముప్పై మంది చనిపోవడం ఇది బాధాకరమైన ముచ్చట. ఎవరికైనా ఒక్క ఇంట్లో మూడు పీనుగులు పోయినాయంటే ఎంత బాధాకరం. ఒక పిల్ల అప్పగింతలన్నా ఆవిడ లేదు, పెళ్లి చేసి వాళ్ళు తిరిగి రాంగా హైదరాబాద్కి వెళ్ళి అక్కడ నిద్ర మబ్బుల కాదు ఏం కాదు, ఆ టిప్పర్ వచ్చి గుద్దే కనికిరేట్ అంతా వాళ్ళ మీద పడి పానం బాయ్. ఏం లాభం ఫ్రెండ్స్? చూడండి, కొంచెం అర్థం చేసుకొని మాట్లాడండి. నేను మాట్లాడిన దానికి నేనంతా మాట్లాడిన దానికి మీరు తప్పుగా అర్థం చేసుకునొద్దు ఫ్రెండ్స్. నేను మాట్లాడింది మీకేమన్నా చిలకన అనిపిస్తే నాతోని కామెంట్ పెట్టండి నాకు. కానీ అందరూ మంచిగా ఉండాలి. ఎంత బాధాకరమైన విషయం అంటే అంత బాధాకరమైన విషయం. ఏడుస్తున్నారు కొంతమంది ఇన్స్టాగ్రామ్లల్లో, ఫేస్బుక్లల్లో, యూట్యూబ్లల్లో చూడతరం అవుతలేదు. అలా నేను చూస్తే కంటికి దారాలు పడుతున్నాయి ఫ్రెండ్స్. ఇసుంటి కొన్ని పట్టించుకొని మీరు చర్య తీసుకుని అందరూ ఆర్టీసీ డ్రైవర్లే కానీ, టిప్పర్ డ్రైవర్లే కానీ, డ్రైవర్ చేసేటోళ్ళు అందరికీ నా యొక్క విజ్ఞప్తి, మీరు కాపాడుకొని మీరు కాపాడుకొని జనాలను కాపాడుర్రి. దీని గురించి నేను మాట్లాడిన దానికి మీకేమన్నా తప్పుగా అనిపిస్తే శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇందులోపల ఏం తప్పునా క్షమించండి. కానీ ఇట్లాంటి యాక్సిడెంట్లు మరీ ఘోరం జరుగుతున్నాయి ఆడంటాడ. మొన్న హైదరాబాద్లో జరిగాయి. అసుంటి చూస్తే బాధాకరం అంటే మరీ బాధాకరం జరుగుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఇందులోపల ఏం తప్పులున్నా నా ఇట్లు మీ యొక్క మొహమ్మద్ షాదుల్లా.